హాయ్ దివ్య బాగున్నావా?
హాయ్ హాసిని నువ్వు బాగున్నావా?
ఆ, నేను బానే ఉన్నాను. ఎప్పుడు వచ్చావు?
నిన్నే వచ్చాను.
ఎందుకు వచ్చావు?
క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు అందుకే వచ్చాను.
అవునా క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటారో నాకు ఒక డౌట్ ఉంది చెప్తావా?
ఆ చెప్పు.
క్రి- ఈ అందమైన సృష్టిని ఇంత అందంగా ఎవరు సృష్టించారో గల కారణం నీకు తెలుసా?
అయ్యో నాకు తెలీదే.
అయ్యో అవునా, అయితే పద ఇద్దరం కలిసి ఎవరినైనా అడిగి తెలుసుకుందాం.
ఆ, పద.
ఈ డబ్బు పిచ్చే.
నాకు ఒక డౌట్ ఉంది చెప్తారా?
ఆ, చెప్పండి.
ఇంత అందమైన సృష్టిని ఇంత అందంగా ఎవరు సృష్టించారో గల కారణం మీకు తెలుసా?
ఆ, ఈ డబ్బు ఈ లోకాన్ని సృష్టించింది. ఈ డబ్బు వల్ల ఈ లోకం ఇంత అందంగా ఉంది.
ఇదే ఈ ఆన్సర్ ఏదో కరెక్ట్ కాదనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తుంది.
అవునా?
సరే అయితే ఎవరినైనా వెళ్ళి అడిగి తెలుసుకుందాం.
అయితే మీరు మీతో తెల్- మీతో నేను తెలుసుకోవడానికి వస్తాను.
ఆ సరే అయితే పదండి వెళ్దాం. అక్కడ ఎవరో ఒక మనిషి ఉన్నారు, వెళ్ళి అడుగుదాం పదండి.
ఆ, సరే పదండి.
ర్యాంప్ ఇచ్చాడు.
మాకు ఒక డౌట్ ఉంది చెప్తారా?
చెప్పండి.
ఇంత అందమైన సృష్టిని ఇంత అందంగా ఎవరు సృష్టించారో గల కారణం మీకు తెలుసా?
ప్రేమ ఈ లోకాన్ని సృష్టించింది. ప్రేమ వల్లే లోకం ఇంత అందంగా ఉంది.
ఈ ఆన్సర్ కూడా ఏదో కరెక్ట్ కాదనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తుంది.
సరే అయితే పదండి ఎవరినైనా అడిగి తెలుసుకుందాం. అక్కడ ఎవరో ఒక మనిషి ఉన్నారు, వెళ్ళి అడుగుదాం పదండి. మాకు ఒక డౌట్ ఉంది చెప్తారా?
ఆ, చెప్పండి.
ఇంత అందమైన సృష్టిని ఇంత అందంగా ఎవరు సృష్టించారో గల కారణం మీకు తెలుసా?
ఆ, తెలుసు.
సరే చెప్పండి.
ఈ అందమైన సృష్టిని యేసు ప్రభు సృష్టిస్తూ వచ్చాడు. అంతేకాకుండా ఆయన మన కొరకు, మన పాపాల కొరకు ఈయన ఈ లోకానికి వచ్చి మన కొరకు పశువుల పాకలో జన్మిస్తూ వచ్చాడు. అందుకే ఆయన చేతి ఆయన చేతి నిర్మాణం చేత ఈ లోకం ఇంత అందంగా నిర్మించబడుతూ వచ్చింది.
ఆ సరే అయితే ఇదేదో కరెక్ట్ అనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తుంది.
మేము మీతో క్రిస్మస్ కి రావచ్చా?
ఆ, రండి.
అయితే సరే పదండి వెళ్దాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ఈయనే ప్రభు అయిన క్రీస్తు. లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండో వచనము.